నల్గొండ జిల్లా దామరచర్ల మండలంలో కోదండ రామాలయంలో ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా పవిత్ర కార్తీక మాసాన్ని పురస్కరించుకొని నలభై ఒక్క రోజుల పాటు వివిధ మాలధారణ చేసిన స్వాములకు మహాన్నదాన ప్రసాద కార్యక్రమాన్ని అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో మరియు దాతల సహకారంతో ఏర్పాటు చేస్తున్నారు. ఈ సందర్భంగా ఈరోజు బురెడ్డి వెంకటరెడ్డి దంపతుల సహకారంతో అయ్యప్ప, శివ, ఆంజనేయ, భవానీమాత, సుబ్రహ్మణ్య స్వామి తదితర మాలధారణ చేసిన స్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. నల్గొండ జిల్లా దామరచర్ల మండలంలో కోదండ రామాలయంలో ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరంలోనూ పవిత్ర కార్తీక మాసాన్ని పురస్కరించుకుని నలభై ఒక్క రోజుల పాటు వివిధ మాలాధారణ చేసిన స్వాములకు మహా అన్నదాన కార్యక్రమాన్ని అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో మరియు దాతల సహకారంతో ఏర్పాటు చేస్తున్నారు. ఈ సందర్భంగా ఈరోజు బురెడ్డి వెంకటరెడ్డి దంపతుల సహకారంతో అయ్యప్ప, శివ, ఆంజనేయ, భవానీమాత, సుబ్రహ్మణ్య స్వామి తదితర మాలధారణ చేసిన అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ పవిత్ర మాసంలో ఒకరిలో ఆధ్యాత్మిక భక్తిభావం ఉండడం వల్ల క్రమశిక్షణ, దయాగుణాలు అలవాటు పడతాయన్నారు. ఇటువంటి గొప్ప కార్యక్రమాన్ని చేపట్టడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నామన్నారు. అందుకు మాలధారణ చేసిన స్వాముల యొక్క గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన అన్నారు.
దేవి పాదం, స్వామి పాదం, అయ్యప్ప పాదం, భగవానే భగవతియే, ఈశ్వరనే ఈశ్వరియే, స్వామియే అయ్యప్ప, పల్లెం కట్టు శబరిమలకు, ఎరబడి కట్టు శబరిమలకు, కట్టుం కట్టు శబరిమలకు, మల్లం మల్లం కాలికి మెట్టై, ఎంది విడయ్యా భక్తి విడయ్యా, దేహ బలందా పాద బలందా, ఆరై కానల.
వైఎస్ఆర్ మీరు ఇద్దరు రవి, విజయ్. సత్యనారాయణ మీ మీ తోటి సత్యనారాయణ స్వామి వస్తారు. లేరు లేరు ఇవాళ లేరు. ఇవాళ మనం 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 నలుగురమే.
మా ఇది కట్టలేదా? మధ్యలో కట్టలేదేమో, కూరగాయలు కొట్టు కట్టారు.
మేడం కూరగాయలు కట్టింది ఒకటి ఆగింది అంతే.
ఆ. కొంచెం
చెప్తే మరి నేను కూడా ఒకటి వేసాను నాకు అని చెప్పి అది నీకు ఇచ్చాను మాట.
అటు అటు ఉండిలే, అటు ఉండిలే, అటు ఉండి.
ఇటు పెడతా. వీడియోకి వెళ్ళి చూడు. మనసు మనం సేవ చేయకపోయినా ఏం లేదులే, కానీ వీడియోకి వెళ్ళి చూడు.
దళాలు కనాయితే
స్వామి.
నాకు ఇక్కడ కొత్త అయిపోయింది.
మైక్ పెడతా. ఈరోజు దామరచర్ల గ్రామంలో కోదండ రామాలయం నందు మన అయ్యప్ప స్వామి భక్తులకు అయ్యప్ప అన్నదాన సమితి కార్యక్రమానికి మన బూరెడ్డి సైదిరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు ఈరోజు అన్నదాన కార్యక్రమానికి పూర్తి అన్నదాన దాతగా నిలిచారు. ఇదే విధంగా మన గ్రా దామరచర్ల గ్రామంలో పత్తి మనకి వాళ్ళకి తోచినంత వాళ్ళు దాతలుగా నిలిచి అయ్యప్ప స్వామి భక్తులకు ఎంతో సహకారం చేస్తున్నారు. ఇది ప్రతి సంవత్సరం జరిగే కార్యక్రమం. ఇందుకు మాకు సహకరిస్తున్న అయ్యప్ప భక్తులందరికీ మాకు చేతులెత్తి దండం పెడుతున్నాను. మా సేవా సమితి సభ్యులకి దయచేసి మీరందరూ సహకరించాలని మనవి. ఇట్లు అయోధ్య రామిరెడ్డి.